చూడండి. ప్రభాస్ అన్న నిజంగా ఆయన ఏడైనా కనిపిస్తే ఆయన యాక్టింగ్, ఆయన రొమాన్స్, ఆయన ఫైటింగ్, ముసలి ఫైటింగ్ ఉంటుంది, ముసలి ముసలి క్రొకడైల్ ఫైటింగ్ ఉంటుంది, అల్టిమేట్ ఎక్సలెంట్. ఫస్ట్ హాఫ్ మాత్రం కామెడీ, ఆయన రాగానే కామెడీ బాగా పండిస్తాడు. ఫస్ట్ హాఫ్ మాత్రం గడబర పెట్టిండు అన్న ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ వరకు, ఇక్కడ నుంచి పెడితే ఆ ట్యాంక్ బండ్ వరకు పెట్టిండు. దాని తర్వాత అన్న సినిమా ఇంకా కొద్దిగా ఇప్పుడు స్టార్ట్ అయిందిలే అని అనిపించినప్పుడు మెప్పించిన కొద్దిగా ఐదు నిమిషాలు ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ ఇరవై నిమిషాలు గడబర పెడతాడు. ముప్పై నిమిషాలు ఉంటుంది అన్న సినిమా మాత్రం. ఈ సినిమా టోటల్ హైలైట్ ముప్పై నిమిషాలే ఇది. ఆ ఆ ఎపిసోడ్ మాత్రం మారుతిగా రాసుకోలేదని నాకు అనిపించింది. నేను ఫస్ట్ నుంచి మొదలు పెడితే మొత్తం లాగే అనిపించలే. నేను ఏం చేయాలి ఎట్టింటున్నావు నువ్వు, ఈడ గడవడ పెడితే ఆడ పెట్టిండు ట్యాంక్ బండ్ ఉందిగా బుద్ధుడు విగ్రహం, ఆడ వరకు మొత్తం పెట్టుకుంటూనే పోయాడు. ఫస్ట్ హాఫ్ లా లాగ్ లాగ్ అనిపించింది. సెకండ్ హాఫ్ లా థర్టీ మినిట్స్ అల్టిమేట్ అల్టిమేట్ అమ్మతో చింపి పడితే ఆడ మాత్రం. మారుతి రాసిండో ఇంకోటి రాసిండో ఇంకోటి రాసిండో ఆ థర్టీ మినిట్స్ ఎపిసోడ్ మాత్రం అమ్మతో జబర్దస్త్ ఉంది.
అండ్ మెయిన్ నెగిటివ్ ఏదైనా ఉందంటే సినిమాలో సెకండ్ హాఫ్ లో వచ్చే స్క్రీన్ ప్లే వరకు చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యింది. ఎందుకంటే చాలా మంది జనాలకు అర్థం కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్ని ప్రమోషనల్ ఈవెంట్ లో కూడా ఈవెన్ ఫస్ట్ లుక్ దగ్గర నుంచి సెకండ్ మొన్న వచ్చే సెకండ్ ట్రైలర్ వరకు అన్నింటిలో కూడా ఒక ఓల్డేజ్ గెటప్ ఉంటుందని చెప్పి ఒక హైప్ లేపి థియేటర్లో సవాల్ వేస్తారు అంత లెవెల్లో హైప్ లేపి లాస్ట్ థియేటర్లో సీన్స్ లేపేశారు. దాని వరకు చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యాం.
ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా లేదని చెప్తున్నారు.
ఆ?
కొన్ని లుక్స్ ఏదైతే రిలీజ్ చేశారో ఆ పోస్టర్
అదే ఫస్ట్ లుక్ మనకి first look cinema first look దగ్గర నుంచి ఏదైతే ఒక ఓల్డేజ్ గెటప్ చేసుకున్నారో అది సినిమాలో లేకుండా చేసుకున్నారు. దానివల్ల చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యాం. అది కాకుండా బోనస్ గా ఏదైనా ఉందంటే ఆ జోకర్ గెటప్ ఏదో ట్రై చేస్తారు, సినిమాకి అవసరం లేదు. దానివల్ల చాలా డిసప్పాయింట్మెంట్ అని చెప్పుకోవచ్చు. అండ్ సినిమాకి ఏదైనా పాజిటివ్ ఉందంటే సెకండ్ హాఫ్ లో వచ్చే యాక్షన్ బ్లాక్ ఒకటి చాలా బాగా అనిపించింది. క్రోకోడైల్ ఫైట్ అయినా సరే లేదంటే సాంగ్స్ అయినా పిక్చర్స్ అయినా చాలా బాగుంది. కానీ ఇంకొకటి నెగిటివ్ ఏదంటే సినిమాకి హీరోయిన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఎలాంటి యూజ్ లేదు సినిమాకి. ఎందుకంటే ముగ్గురు హీరోయిన్స్ ఉన్నా సరే ఒక్కరు కూడా ఒక ప్రాపర్ స్టోరీ పడలేదు, ఒక ప్రాపర్ ఒక డైలాగ్ పడలేదు, ఒక మంచి సీన్ పడలేదు, అట్లీస్ట్ ఒక మంచి రొమాంటిక్ సీన్ పడలేదు. ఒక హీరోతో ఏదో ఒక బి గ్రేడ్ హీరోతో చేస్తే ఒక రొమాంటిక్ ట్రాక్స్ అలా ఉంటే అలా పెట్టుకున్నారు తప్ప ఎక్కడ ఒక ప్రాపర్ అయితే పడలేదు.
ఏంటంటే ప్రభాస్ గారి కోసం ఈ సినిమా మెయిన్ చూడాల్సిన అంశం. ఎందుకంటే ప్రభాస్ గారు ఆయన ఓల్డ్ స్టార్, ఈ పాన్ ఇండియా స్టారే కాకుండా ఓల్డ్ స్టార్. ప్రపంచానికి ప్రభాస్ గారు ఎవరో మనల్ని అందరినీ చూపించినటువంటి వ్యక్తి. సో ప్రభాస్ గారు కట్అవుట్, వెయిట్, ఆయన బాడీని, ఆయన ఫిట్నెస్ ఇలా ఎలా తయారయ్యారనేది మెయిన్ దానికి వెళ్ళాలి. సో నెంబర్ వన్ ఈ సినిమా మాత్రం వస్తే మెయిన్ ఇక సన్నివేశ కథ మొత్తం కూడా ఏంటంటే నిజ జీవితంలో రాజుల యొక్క జీవిత చరిత్ర ఈ రాజాసాబ్. దేవుడు ఎంత ముఖ్యమో దెయ్యం అంతే ముఖ్యం అన్న కాన్సెప్ట్తో వెళ్ళారు. కానీ గతంలో డార్లింగ్ ప్రభాస్ గారిని మనము తర్వాత మిస్టర్ పర్ఫెక్ట్ ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభాస్ గారి కట్అవుట్ చూపించడానికి మారుతి గారు ఒక ట్రై చేశారు. ప్రేక్షకుడు ఎక్కడ డిసప్పాయింట్ అవుతారంటే మెయిన్ కొన్ని సన్నివేశాల్లో హై గ్రాఫిక్స్ ఉన్నాయి. ఆ హై గ్రాఫిక్స్ ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ చిత్రీకరిస్తుంటారు, అక్కడ ప్రేక్షకుడు కొద్దిగా అర్థం కాదు. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రభాస్ గారు నిత్య జీవితంలో కొన్ని సీన్స్ యాడ్ చేశారు. ఆ సీన్స్ ఏంటంటే మ్యారేజ్ కాలేదు ప్రభాస్ గారు ఊ అంటే ఇప్పుడు ఎంతో మంది క్యూ కడతారు. సో ఆ క్యూ కడతారనే విభాగాన్ని యాస్టీస్ గా మారుతి గారు తెర మీద ఇచ్చారు. సో ఆ తెర మీద ఇచ్చారు. అమ్మాయిలు ఇప్పుడు ఊ అని కూడా ఆయన మ్యారేజ్ కాలేదు కదా, ఆ మ్యారేజ్ విభాగంలో కొన్ని సీన్స్ అయితే యాడ్ చేశారు. ఆ సీన్స్ ను కూడా ఆయన క్రియేట్ చేసిన నేను తెర మీద నేను సినిమా థియేటర్లోకి వెళ్ళి కూడా నేను షాక్ అయింది. అయ్యే ఇలా కొన్ని సీన్స్ ఎందుకు యాడ్ చేశారు అబ్బా, ఇలా ఏంటి థ్రిల్లింగ్ ఏంటి అనుకున్నాను. సో మూవీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ స్టార్టింగ్ లో ఎలా తీసుకున్నారో అలా ఎల్లుంటే అసలు ఆ సినిమాని ఇండియాలోనే ఈ స్టాంప్ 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 నేను చెప్తున్నా అదే. కొన్ని నిత్య జీవితంలో కొన్ని సీన్స్ యాడ్ చేశారు, హై గ్రాఫిక్స్ ఉన్నాయి. అంటే జీవితంలో రాజు యొక్క కోల్పోయినటువంటి రాజు కోల్పోయినటువంటి అంశం కూడా సంజయ్ దత్ చేశారు. ఆ సంజయ్ దత్ కూడా కొన్ని ఆ సీన్స్ సంజయ్ దత్ సీన్స్ అంతా కూడా కోల్పోయినటువంటి రాజు అన్నమాట. రాజు యొక్క కట్అవుట్ కి సరిపోవాలంటే ప్రభాస్ గారి కాడికి పిండి పెట్టిన కొట్టి రొట్టె ప్రభాస్ గారు. ప్రభాస్ రాజు యోగంలో కట్అవుట్ వేస్తే మనం బాహుబలి చూసాం. బాహుబలిలో ప్రభాస్ అంటే రాజు. రాజు ఎలా ఉంటారు? ఒక రాజు కోటకి తగ్గినటువంటి అందం కావాలి, పేస్ కావాలి, కట్అవుట్ కావాలి, హైట్ కావాలి, వెయిట్ కావాలి. దానికి ప్రభాస్ గారికి ఒక్కరికే సూట్ అవుతుంది. అది don't disappointed. అది నా నేను చెప్పినా చెప్పకపోయినా అది ప్రపంచం చెప్పద్ది. సో అది మాత్రం క్రోకోడైల్ సీన్ మాత్రం నాకు గూస్ బంప్స్ వచ్చినాయి. I'm real opinion, so no disappointed. Crocodile scene మాత్రం ప్రభాస్ గారికి నెక్స్ట్ బూమ్ సీన్. ఆ సీన్ చూడండి మీరు ఒక్కరు కూడా. క్లైమాక్స్ లో కూడా చెప్పడానికి ఆ మారుతి గారు హై గ్రాఫిక్స్, అది గ్రాఫిక్స్ క్రియేట్ చేశారు. అంటే మనకి గతంలో కింగ్ కాంగ్ అయినా చూసాం. మన కింగ్ కాంగ్ మొత్తం టోటల్ గా ప్రభాస్ గారిని ప్రపంచ స్థాయిలో చిత్రీకరించారు సినిమాని. కానీ అంత అంత మైండ్ మనకి ఎక్కదు. ఓ తమను నేను కొన్ని యాక్షన్ పార్టే ఉందన్నమాట. సినిమా మొత్తం యాక్షన్ పార్ట్ ఉంది. సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.